కవితలు 15 ఉన్నాయి. జ్ఞాపకాల చిత్రాలకు సంబంధించినటువంటి కవితలు 6, తన వ్యక్తిగతమైనటువంటిది 5 కవితలు, ప్రకృతి గురించి 3 కవితలు, విప్లవానికి అంటే తిరుగుబాటుతనానికి సంబంధించి 3 కవితలు, వ్యంగ్యం అనేటువంటి అంశంలో ఒక కవిత, అంటే నా దృష్టికోణంలో ఈ విధంగా నేను గ్రూప్ చేసుకోవడం జరిగింది. మేరా భారత్ మహాన్ అనేటువంటి కవిత కొద్దిగా వ్యంగ్యం, మంచి కవిత, వ్యంగ్యంగా ఒక సెటరికల్ పోయంగా నాకు అనిపించింది. ఇక ఈ పుస్తకము, ఇక మన కార్తీక రాజు యొక్క రచన శైలిని కనుక మనం పరిశీలిస్తే చాలా సరళమైనటువంటి భాష. దానికి ఈ మధ్యలో మీరు తమ్ముడు ఫేస్బుక్లో వాళ్ళ పిల్లలకు సంబంధించిన ప్రతిస్పందనలు మనకు పోస్ట్ చేస్తున్నాడు. చూస్తా అంటే ఎంత సంభ్రమవుతుంది అంటే పిల్లల తెలంగాణ నుడికారాన్ని కూడా మనకు అక్కడక్కడ తగిలిస్తూనే ఉన్నాడు. ఇది అప్పుడప్పుడు మనం మంచిగా కొంచెం మసాలా ఘాటు తక్కువైతే మనం తింటా అంటే కొంచెం అది ఒక టేస్ట్ అనిపిస్తుంది. అట్లా తమ్మునికి సంబంధించి ఈ రచనలో మనకు ఆ తెలంగాణ నుడికారం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. అదేవిధంగా దీంట్లో కొన్ని కవితలను నేను అంటే ఒక్కొక్క అంశాన్ని, మొదటి కవిత రైతు జీవన చిత్రంతో కన్న బిడ్డలాగా, అంటే ఈ ఫస్ట్ కవితలోనే మనం మామూలుగా పంట రైతుల గురించి చాలామంది రైతుల కష్టాల గురించి రాస్తారు. కానీ కన్న బిడ్డకు చేసేటువంటి పుట్టినప్పటి నుంచి మొదలు పెడితే పెళ్లి చేసి సీమంతం చేసేంత అనేటువంటి ఈ ప్రతీకలను, పంటలను తన కన్న బిడ్డలాగా చూసుకునేటువంటి రైతును, కన్న తండ్రిలాగా రైతును ఆవిష్కరించిండు మన కార్తీక్. చాలా చాలా అద్భుతమైనటువంటి ఇది పోలిక అని చెప్పవచ్చు. దాంతోపాటు చివరి ఇంత సున్నితమైనటువంటి స్పందన తన హృదయంలో ఉంటుంది. అదేవిధంగా చివరి కవితను కనుక మనం చూసినట్లయితే ధర్మాగ్రహి, శ్రామికులకు సంబంధించి ఎన్నాళ్ళని అణగదొక్కబడతారు, ఎన్నాళ్ళని అణిగి ఉంటారు. ఏదో ఒక రోజు ఆయన ఏమన్నారంటే, శ్రామికులది ఎంతటి శాంత హృదయమైనా ఏదో ఒక రోజు ఏదో ఒక సందర్భంలో నిప్పుల కుంపటి రూపం దాల్చుతుంది అన్నాడు. వాళ్ళ ఆగ్రహం ధర్మమైనది, అది వంచనకు ఎప్పటికీ తల వంచదు. ఇట్లా అంటే తనలో ధిక్కార స్వరం ఉంది, తనలో సున్నితమైనటువంటి అంశాలకు స్పందించేటువంటి గుణం కూడా ఉంది. ఈ రెండింటిని చూసినప్పుడు మనం ఆయనలో ఉండేటువంటి భావోద్వేగాలను సమతుల్యత సాధించాడని చెప్పవచ్చు. నిజానికి కవికి కావాల్సింది ఇదే, ఏ అంశం పట్ల ఎట్లా స్పందించాలి అనేటువంటి స్పృహ తప్పనిసరిగా ఒక కవికి ఉన్నప్పుడే ఆయన మనుగడ సాగిస్తారని కూడా చెప్పవచ్చు. ఇక నాకు చాలా ఇష్టమైనటువంటి, నన్ను బాగా కదిలించినటువంటి కవిత ఉన్నాయి, 2-3 ఎక్కువ ఉన్నాయి. బాగా సారి పరిశీలిస్తే ఆయన ఫస్ట్ లైన్లోనే చెప్తాడు, బోసిపోయింది చాకిరేవు, బోసిపోయింది చాకిరేవు, నునుపుదేలిన చాకిరి బండలతో, మునుపున్నట్టు ఇప్పుడు లేని చాకర్లతో.
నిజంగా ఒకప్పుడు గ్రామాల్లో కుల వృత్తులు ఉండేవి. ప్రతి కులానికి ఏ ఊళ్ళో ఏ వేడుక చేసుకున్నా, పోషమ్మలు పెట్టుకుంటే అయితేంది, పెళ్లి చేసుకుంటే అయితేంది, పుట్టుక అయితేంది, చావులు అయితేంది, అది ఏదైనా కావచ్చు, ప్రతి కులానికి ఆ కులానికి సంబంధించిన వ్యక్తులకు ఏదో ఒక ప్రాధాన్యత ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కూరాలు పట్టడం అంటే ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఇట్లా ప్రతి ఒక్కరిని వేడుకలో భాగస్వామ్యం చేసేవాళ్ళు. వాళ్ళతో పాటు ఊళ్ళల్లో మంచి శ్రమైక జీవన విధానంతో పాటు భిన్నత్వంలో ఏకత్వం. ఏ కులం వాళ్ళైనా కావచ్చు, వరుస పెట్టి పిలుచుకుంటారు ఊళ్ళల్లో, ఎవరు తక్కువ చేయరు, ఎవరి మర్యాదకు వాళ్ళు భంగం కలిగించరు. అట్లాంటి కుల వృత్తులు అనేటువంటివి ఇప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గిపోతుందని చెప్తూ, వాషింగ్ మెషిన్లో బట్టల పోగులు ఊడుతున్నట్టు చెదురుతున్న ఆశల గూడు నేటి చాకిరేవు. చూడండి, అంటే కుల వృత్తులు ఎట్లెట్లా, ఒక్క చాకిరేవుకనే మనము అనుకోవద్దు, మిగతా కుల వృత్తులు కూడా. అంతేందుకు ఇప్పుడు మనకు నేతన్నలు, చేనేత కార్మికులకు అది కూడా ఈ ప్రపంచీకరణ చేయబట్టి, ఈ పెరిగిపోతున్నటువంటి కృత్రిమత్వం చేయబట్టి గ్రామీణ వాతావరణం కనుమరుగుతున్నటువంటి ఈ కాలంలో ఒక్కొక్క వృత్తి, కుల వృత్తి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన నుంచి దూరం అయిపోతూనే ఉంది. ఇంకొక పాదంలో చెప్తాడు ఇదే కవితలో, ఇది నాకు చాలా చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి పాదం. నేను ఎప్పటికీ గర్వంగానే చెప్పుకుంటా, నేను ఎప్పటికీ గర్వంగానే చెప్పుకుంటా, మేం రజకులమని, మాది రజక కులమని, ఏం లేకున్నా మకిలిని పోగొట్టే మనసైతే ఉంది కదా అంటాడు. తను పురాణ పేరు చెప్పుకోలేనుడు, తను పుట్టినటువంటి కులం పేరు చెప్పుకున్నాడు, వాడు ఎప్పుడు కూడా అభివృద్ధిలోకి రాలేడు. దాంతో ఎంత చక్కగా చెప్తున్నాడంటే, ఎంత పేదరికం సూచన కూడా చేస్తాడు మనుషులకు. ఈ భూమి మీద ఉన్నటువంటి మనిషి అనేటోడు ఎవడైనా కావచ్చు, మనసులో ఉన్నటువంటి మకిలిని. ఈ మధ్యలో నేను ఒకటి రాసుకున్నాను సబుబిళ్ళ గురించి. శ్రీశ్రీ చెప్పింది కదా, సబుబిళ్ళతో తరతరాలుగా మనకు మన వారసత్వంగా వచ్చినటువంటి సాంప్రదాయాలకు మనుగడ ఎక్కడ ఉంటుంది, అవి ఎందుకు వచ్చినో ఎవరు పెట్టినో ఎవరికి తెలియదు. కానీ అది ఒక శ్రమ, మన గ్రామీణ వాతావరణం వెళ్ళి వాళ్ళతో కాసేపు ముచ్చటించారు. వాళ్ళతో ముచ్చటిస్తే నిజంగా ఇది తర్వాత నాకు అనిపించింది, నిజంగా మా పిల్లలు ఒకసారి తీసుకుపోవాలి, వాళ్ళ అమ్మమ్మ దగ్గరకు వాళ్ళ నానమ్మ దగ్గరకు తీసుకుపోయి కాసేపు వాళ్ళతో మాట్లాడించాలనేటువంటి ఆలోచన నాకు వచ్చింది. అది నాకు అటువంటి ఆలోచన చేయించినందుకు ధన్యవాదాలు. ఇంకొక మంచిది, నిజంగా ఒక ఎంతటి అంశాలనైనా కూడా చక్కగా కవిత్వీకరిస్తున్నాడు ఇక్కడ. ఋతుచక్రం మానవ జీవిత చక్రం. ఋతుచక్రం అనగానే అబ్బా ఈ అంశం తీసుకున్నాడు ఏంది అంటే కొంచెం ఈ పదం వినగానే నాకు ఒక రకమైనటువంటి అయిపోయింది. మెన్స్ట్రుయేషన్ అనుకుంటాం మనం మామూలుగా, కానీ ఏమన్నాడంటే ఈయన మన జీవితంలోని ఒక్కొక్క ముఖ్యమైనటువంటి దశను ఒక్కొక్క ఋతువులతో పోల్చాడు. 6 ఋతువులని మన దశలన్నింటినీ పోల్చాడు. ఏమన్నాడు ఆయన? శైశవ దశను వసంత ఋతువుతోను, కష్టాలను నష్టాలను మోసుకొచ్చేటువంటి కాలాన్ని గ్రీష్మ ఋతువుతోను పోల్చాడు. దీంట్లోనే ఎంత చక్కని పదబంధమో చూడండి. అనుబంధాలు చిందించు, అనుబంధాలు చిందించు, అనురాగామృత చినుకుల్లో ఆసాంతం తడిసి మురిసే తరుణమంతా వర్ష ఋతువు. ఈ అనుబంధాలను మనం తడిపేస్తుంటే అది మొత్తం కూడా వర్ష ఋతువునయ్యా అని చెప్తున్నారు. నెత్తురు ఆవిరై, సారీ, యవ్వనాల యువప్రాయాణ, యవ్వనాల యువప్రాయాణ ప్రేమ వెన్నెల వెలుగులు విరగబూసి ప్రజ్వరిల్లే సమయమంతా శరదృతువు. శరదృతువు ఎంత వెన్నెల కురిపిస్తుందంటే నిజం. ఈ ఆరు ఋతువుల గురించి నేను కూడా ఒక పోయం దాదాపు ఒక 4-5 ఇయర్స్ క్రితం రాసున్నాను నేను. అంటే నేచర్ను వర్ణిస్తున్నాయి, మన జీవన శైలికి ప్రకృతిని, ఋతువులను అన్వయిస్తూ రాసుకున్నాను. కానీ ఇక్కడ మనిషి యొక్క జీవిత దశలని పోల్చాడు. నెత్తురు ఆవిరై, నెత్తురు ఆవిరై సత్తువ సన్నగిల్లి దేహపుష్పం మట్టి ఒడిలో రాలిపోయే చివరి గడియంతా శిశిర ఋతువు. శిశిర ఋతువు ఏం చేస్తుంది? మొత్తం పండుడాకులను మొత్తం రాల్చేస్తుంది. ఇక సత్తువ మొత్తం అయిపోయిన తర్వాత చివరి దశనే శిశిర ఋతువు అన్నాడు.